శ్రావణ మాసం చివరి శుక్రవారం సందర్భంగా visakha జిల్లా ఋషికొండ ప్రాంతంలో గల టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వెయ్యి మంది భక్తులతో సామూహిక వరలక్ష్మి వ్రతం నిర్వహించారు. ప్రతి ఏడాది విధంగానే ఈ సంవత్సరం కూడా టీటీడీ మరియు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీలక్ష్మి వెంకటేశ్వర ఆలయంలో నిర్వహిస్తున్న స్వామి కోరతాలకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఇంట్లో చేసుకున్న వరలక్ష్మి వ్రతం కంటే ఈ పవిత్ర దేవాలయంలో ఇప్పుడు ఇంతమందితో ఈ వ్రతం చేయడం గొప్ప అనుభూతిని కలిగించింది అని మహిళా భక్తులు తమ అనుభవాలను పంచుకున్నారు. టీటీడీ ఆహ్వానం మేరకు జిల్లాల నుండి అనేక మంది భక్తులు హాజరై కుంకుమార్చన, పుష్పార్చన మొదలగునవి కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఈ వ్రతం నిర్వహించుకోవడం వలన తమకు సిరి సంపదలు కలుగుతాయని భక్తులు ఆశాభావం వ్యక్తం చేశారు.
పూజ కావాల్సినవమ్మా, పూజ అయిపోయినవే పొడి పెడతారు. పూజ అయిపోయిన వాటికే పొడి. ఇక అమ్మా లోపలికి వెళ్ళమ్మా. నువ్వా
టోకెన్లు ఇచ్చి వస్తాను, ఇక్కడ ఉండండి.
మీకన్నా ముందు టోకెన్ వచ్చినా టోకెన్
ముందు చేస్తున్నాడు మహా అద్భుతం. అందులో ఎవరు చేస్తున్నారయ్యా ఇది?
పూజ కావాల్సినవమ్మా, పూజ అయిపోయినవే పొడి పెడతారు. పూజ అయిపోయి మీకన్నా ముందు టోకెన్ వాళ్ళు వచ్చినా టోకెన్
చేస్తున్నాడు మహా అద్భుతం. అందులో ఎవరు చేస్తున్నారయ్యా ఇది?
ఓం నమో వెంకటేశాయ. శ్రావణ మాసంలో రెండవ వారం వరలక్ష్మి వ్రతం జరిగింది ఎనిమిదవ తారీఖున పద్మావతి అమ్మవారి ఆలయంలో. కాబట్టి అక్కడికి చాలామంది భక్తులు వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ visakhapatnamలో ఉన్న భక్తులకు కూడా అవకాశం కల్పించాలి అనే ఉద్దేశంతో ఈ నాలుగవ ఐదవ శుక్రవారమైన ఈరోజు visakhapatnamలోని ఋషికొండ దేవాలయంలో ధర్మ ప్రచార పరిషత్తు మరియు అన్నమాచార్య సేవా ట్రస్ట్ వాళ్ళ సహకారంతో ఇక్కడ కుంకుమార్చన చేయడం జరుగుతుంది. ఇది మొదటిసారే కాదు, లా చివరి సంవత్సరం కూడా మేము ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేస్తున్నాము. శ్రావణ మాసంలో కుంకుమార్చన చేయడం ఆనవాయితీ కాబట్టి తిరుపతి దేవస్థానం దాన్ని పాటిస్తూ ప్రతి శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా కుంకుమార్చన చేస్తుంది.
ఎంతమంది భక్తులు పాల్గొంటున్నారు?
ఇవాళ మటుకు వెయ్యి మంది వెయ్యి మంది భక్తులను ఆహ్వానించాము. వెయ్యి మంది పాల్గొనే అవకాశం ఉంది. చివరి సంవత్సరం కూడా ఐదు వేల నుంచి ఏడు వందల మంది పాల్గొన్నారు. ఇవాళ మటుకు వెయ్యి మంది వస్తున్నారు.
ఏ రకమైన పూజలు జరుగుతున్నాయి?
అండి
అంటే కుంకుమార్చన అంటే అవేనా లేకపోతే ఇంకేమైనా ఉన్నాయా?
లేదండి, కేవలం వ్రతాలు చేయరు. వ్రత వ్రతం కేవలం అమ్మవారి టెంపుల్లో చేస్తారు. స్వామివారి ఆలయాల్లో కేవలం పూజలు చేస్తారు కాబట్టి కుంకుమ పూజ మాత్రమే చేయబడుతుంది. ఆ తర్వాత వచ్చిన భక్తుల దర్శనం ఉంటుంది. అలాగే అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అందు వచ్చిన ప్రతి వారికి కూడా ఉచిత దర్శనం కల్పిస్తాం.
ఓం నమో వెంకటేశాయ. మరి ఈరోజు ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రతాల కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఆ ఏడుకొండల వాడికి ప్రీతికరమైనది శ్రావణ మాసం, అలాగే శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైనది శ్రావణ మాసం శుక్రవారం. అందులో ఈరోజు అమావాస్యతో కూడిన శ్రావణ మాసం అత్యంత విశేషమైనది. సో ఈరోజు ఏ చిన్న అర్చన చేసినా కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పరమ ప్రీతికరం అవుతుంది. సో అటువంటి ముఖ్యమైన రోజున తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఇక్కడ టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో విశేషంగా ఇంతమంది మహిళలతో కలిసి వ్రతం చేసుకోవడం అనేది నిజంగా మా సౌభాగ్యంగా మేము ఫీల్ అవుతున్నాం. అంతేకాకుండా టీటీడీ నుంచి వచ్చిన తిరుచానూరు అమ్మవారి సౌభాగ్యం కిట్లు కూడా అందుకోవడం అనేది నిజంగా మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. ఇక్కడ ఇంతమంది మహిళలతో ఇటువంటి రోజు ఈ ప్రాంగణం చాలా అద్భుతంగా ఉంది. ఒకవైపు సముద్రం, ఇంకోవైపు ఇక్కడ మహిళా సముద్రం కూడా అందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా మహాలక్ష్మిలాగా అలంచుకుని అలంకరించుకుని రావడం అనేది ఇంకా విశేషంగా ఉంది. సో ఇటువంటి అవకాశాన్ని మాకు కలిగిన కలిగించినందుకు మేము తిరుమల తిరుపతి దేవస్థానం వారికి మా అందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమో వెంకటేశాయ. నా పేరు సునీత.
ఎక్కడి నుంచి వచ్చారు?
visakhapatnam.
ఓం నమో వెంకటేశాయ. ఆ, ఇది చాలా శుభదినం అండి. ఎందుకంటే ఇంత పవిత్రమైన వెంకటేశ్వర స్వామి గుడిలో ఇలా వ్రతాలు, సామూహిక వ్రతాలు చేసుకోవడం అన్నది ఎంతో పూర్వపుణ్యం ఉంటే కానీ వచ్చే అవకాశం కాదు ఇది. ఇది మేము ఫస్ట్ టైం ఇక్కడ ఇలా పూజ చేసుకుంటున్నాము. మేము వైజాగ్ అల్లిపురం నుంచి వచ్చాము. మేము బ్యాచ్ పది మంది వచ్చామండి. అందరం కూడా ఒక్కొక్క ప్లేస్ నుంచి వచ్చాము. కానీ అందరికీ చాలా ఇష్టంగా ఉంది ఇలా పూజ చేసుకోవడం. ఇంట్లో చేసుకున్న దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. దీనివల్ల స్వామివారి కృప, అమ్మవారి కృప అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.